నమస్కారం, JP News కు స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏడు అసెంబ్లీ స్థానాలకు TDP అభ్యర్థులను ఆ పార్టీ అధిష్టానం ఖరారు చేసింది. మిగతా మూడు సీట్లపై కసరత్తు కొనసాగుతోంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మెజారిటీ సీట్లలో TDP అభ్యర్థులపై స్పష్టత వచ్చింది. మొత్తం పది సీట్లు ఉండగా ఏడు సీట్లలో అభ్యర్థులను ఖరారు చేసినట్లు ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. మరో మూడు సీట్లపై కసరత్తు నడుస్తోంది. జిల్లా కేంద్రం నెల్లూరు సిటీ స్థానంలో TDP అభ్యర్థిగా నారాయణ విద్యా సంస్థల వ్యవస్థాపకుడు, మాజీ మంత్రి పొంగూరు నారాయణే మళ్లీ పోటీ చేయనున్నారు. గత ఎన్నికల్లో ఆయన ఇక్కడ స్వల్ప తేడాతో ఓడిపోయారు. నెల్లూరు రూరల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి పోటీ చేయనున్నారు. వైసీపీ నుంచి అదే నియోజకవర్గంలో గెలిచిన ఆయన ఆ పార్టీ నాయకత్వంతో విభేదించి టీడీపీలోకి వచ్చిన సంగతి తెలిసిందే. వెంకటగిరిలో మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకి తిరిగి టికెట్ ఇవ్వనున్నారు. ఈ సీటు కావాలని ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కోరుతున్నా ముందు అనుకున్న ప్రకారం ఆయన్ను ఆత్మకూరులోనే నిలపాలని నాయకత్వం నిర్ణయించింది. అక్కడ ఆయనకు విజయ అవకాశాలు బాగా ఉంటాయని TDP నాయకత్వం భావిస్తోంది. మరో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని తిరిగి సర్వేపల్లిలో నిలపనున్నారు. ఒక దశలో ఆయన కోడలు శృతి పేరు కూడా పరిశీలనకు వచ్చినా తర్వాత వెనక్కి వెళ్ళింది. గూడూరులో మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ను తిరిగి నిలుపుతున్నారు. కావలిలో కావ్య కృష్ణారెడ్డి పేరును TDP ఇటీవల ఖరారు చేసింది. ఉదయగిరి, కోవూరు, సూళ్లూరుపేట నియోజకవర్గాలపై ఇంకా కసరత్తు కొనసాగుతోంది. ఉదయగిరిలో మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు, పారిశ్రామికవేత్త కాకర్ల సురేష్ పేర్లు పరిశీలనలో ఉన్నాయి. కోవూరుకు ఇన్ఛార్జిగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఉన్నారు. ఇదే సీటును డీసీఎంఎస్ మాజీ చైర్మన్ సుమంత్ రెడ్డి కూడా ఆశిస్తున్నారు. దీనిపై తుది నిర్ణయం ఆ పార్టీ అధిష్టానం ఇంకా తీసుకోలేదు. సూళ్లూరుపేటకు పోటీ అధికంగా ఉంది. కేంద్ర మాజీ మంత్రి పనబాక లక్ష్మి భర్త కృష్ణయ్య, మాజీ మంత్రి పరసారత్నం, డాక్టర్ సందీప్, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు శ్రీపతి బాబు రేసులో ఉన్నారు. ఎవరు మెరుగైన అభ్యర్థి అవుతారన్న దానిపై కసరత్తు కొనసాగుతోంది. ఇకపోతే ఖరారైన స్థానాలు అభ్యర్థుల అభిమానులు సంబరాలు చేస్తుండగా తిరుపతి జిల్లా వెంకటగిరిలో మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ వారి అభిమానులతో వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఉన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కురుగొండ్ల గారి నాయకత్వం, కురుగొండ్ల గారి నాయకత్వం, కురుగొండ్ల గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
బయటికి తీయది కవర్.
అంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పనేసి పోలేరమ్మని వేడుకుంటూ, ఈ రోజుకి ఇప్పుడు రాజధాని లేదు మన రాష్ట్రంలో. అదేవిధంగా ఇక్కడ నిరుద్యోగ సమస్య బాగా ఉంది. అందుకనే దూరదృష్టితో ఆలోచించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. అందుకనే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. అందుకోసం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రావాలని చెప్పనేసి ఆ తల్లిని వేడుకుంటూ, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ నిరుద్యోగ సమస్య కూడా బాగా పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తోనే అమ్మవారిని కూడా వేడుకున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తున్నాయి. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఈ రాష్ట్రానికి దిశ దశ కూడా అన్నీ ఏర్పడతాయి. రాజధాని అనేది కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాతనే వెంటనే రాజధాని కూడా ప్రకటిస్తారు, అభివృద్ధి కూడా చేస్తాం.